హాయ్, హలో, నమస్తే, welcome to Radha'sHomeDelights. ఇవాళ స్పెషల్ చింతకాయ చికెన్ పికిల్. చింతకాయ తొక్కుతో చికెన్ పికిల్ని ఈ విధంగా చేసుకుంటే లొట్టలేసుకుంటూ తింటారు. అయితే మీకోసం నేనైతే 1 kg chicken తీసుకొని నీట్గా వాష్ చేసి అందులోకి half table spoon salt, half table spoon పసుపు, హాఫ్ నిమ్మ చెక్క రసం వేసుకొని బాగా కలుపుకొని ఒక 15 మినిట్స్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అయితే మసాలా ప్రిపరేషన్ కొరకు ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 table spoon pepper, 2 table spoon coriander seeds, ఒక 5 లవంగాలు, ఒక 3 ఇలాచి, ఇంచు దాల్చిన చెక్క వేసుకొని మంచిగా లో ఫ్లేమ్ పెట్టుకొని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. గ్రైండ్ చేసి పక్క పెట్టుకోవాలి. మరోసారి ప్యాన్ పెట్టుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి వాటర్ అంతా ఎగిరిపోయే వరకు చికెన్ని కుక్ చేసుకోవాలి. ఆ చికెన్ని ఇంకో బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరోసారి ప్యాన్ పెట్టుకొని 1.5 కప్ గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకున్నాను. మీరు కూడా వేసుకుంటే ఈ పికిల్కి గ్రౌండ్నట్ ఆయిల్ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి ఆయిల్లోకి. ఇలా బాగా కలుపుకొని ముక్కలు ఫ్రై చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా చూసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక 12 పచ్చిమిర్చి, 4 టేబుల్స్ చింతకాయ, ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోకి 3 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసి వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలానే ముందుగా చింతకాయ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులోకి వేసి వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మీకు ఆయిల్ కావాలనుకుంటే వేడి చేసి కొంచెం వేసుకోవచ్చు. అయితే ఇలా బాగా కలుపుకొని ఇలా వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఆ చింతకాయ ఫ్లేవర్తో పికిల్ వేసుకొని తింటే నోట్లో సలైవా బ్లాస్టే. అయితే మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.